హాయ్ అండి, welcome back our channel Jeevanajyothi Vodarevu vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు చూసారా, ఎంతో రుచిగా ఉండే beerakaya pachadi అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. బీరకాయ ఫ్రై చేసుకోవడం, అలాగే బీరకాయ కూర వండుకోవడం, బీరకాయ ఇగురు వండుకోవడం, బీరకాయ పప్పులో వేసుకోవడం కాకుండా పచ్చడి అయితే చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయలు వద్దు, పచ్చిమిరపకాయలతోనే చాలా బాగుంటుంది. చేసే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ లైట్గా వేసిన సరిపోతుంది. తర్వాత వెల్లుల్లిపాయ జీలకర్ర మాత్రం ఇందులో వేసేయండి. చాలామంది పచ్చివి వేస్తారు, పచ్చి స్మెల్ నాకు అంతగా నచ్చదు, అందుకని నేను ఆయిల్లో వేసేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత పచ్చిమిరపకాయలు ఆయిల్లో ఫ్రై చేసేయండి. ఫ్రై చేస్తే ఎందుకంటే అది ఫ్రై అయిన తర్వాత స్మెల్ వస్తుంది చూడు, ఆ స్మెల్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంక బీరకాయలు వేసేయండి. బీరకాయలు ఇంకా ఉల్లిపాయ ఇంకా టమాటా మొత్తం వేసేయండి. నేనైతే ఇలానే వేసేస్తాను. అందరూ స్టెప్పుల వైజ్గా బీరకాయ ఒకసారి, ఉల్లిపాయ ఒకసారి అలా వేస్తారు. కొందరైతే ఉల్లిపాయ పచ్చిదే వేస్తారు, అదొక టేస్టు. ఇలా నాకు ఇలా ఈ టేస్ట్ ఇష్టం అనమాట. నేనైతే ఇలాగే వేసేస్తాను. టమాటా కూడా వేస్తాను. టమాటాలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇంట్లో ఒకటే ఉంటే ఒకటే వేసాను అనమాట. మీరు మీ ఇంట్లో ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. చింతపండు కూడా కొంచెం వేయాలండి. చింతపండు వేయకపోతే ఏంటంటే ఆ టేస్ట్ మనకు తెలియదు అనమాట. బీరకాయ తీగ ఉన్నా మనం చింతపండు వేసుకోవాలి. ఆ కారానికి ఆ పులుపుకి చాలా అంటే చాలా బాగుంటుంది. మరి బాగా డ్రైగా ఏం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలా అన్నీ ఫ్రై అయితే చాలు. నేను చేసే ప్రాసెస్ చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. ఎవరైనా వండే, చిన్నపిల్లలైనా, వంట రాని వాళ్ళైనా, బ్యాచిలర్స్ అయినా ఎవరైనా వండేయచ్చు. ఇంక ఈ స్టేజ్లో ఏం చేస్తారో అన్నీ మిక్సీ పెట్టేయండి. ఒకవేళ మీ దగ్గర రోకలు ఉంటే రోకల్లో దంచుకోండి. నా దగ్గర లేదు, అందుకని మిక్సీ పెట్టేస్తున్నాను. తగినంత కొంచెం సాల్ట్ వేసుకొని కావాలంటే మరలా వేసుకోవచ్చు. మిక్సీ పెట్టేయండి. చూడండి ఎంత టేస్టీగా ఉంది. ఇప్పుడు పోపు పెట్టుకుంటే రుచి అంతా పోపులోనే ఉంటుంది అనమాట. చూడండి, ఇప్పుడు పోపు పెడతాను ఆయిల్ వేసి. తర్వాత మరలా ఇంకా పోపులు తెలుసు కదా ఏం వేయాలో. నేను మరలా వెల్లుల్లిపాయ వేస్తున్నాను. అందులో వేసేది నలుగుతుంది, ఇందులో ఫ్రై అవుతుంది, చాలా బాగుంటుంది అనమాట. పోపులు కొన్ని ఎక్కువ వేసుకుని తినేటప్పుడు తగులుతుంటే చాలా బాగుంటుంది. పోపులు వేయటం నేను ఒకటి ఒకటి వేస్తున్నాను కాబట్టి చూసేయండి. తర్వాత ఆవాలు జీలకర్ర ఇవన్నీ వేసిన తర్వాత ఎండుమిరపకాయ వేసిన తర్వాత మీ ఇంటిలో ఉంటే ఇంగు వేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇంగు వేసిన టేస్ట్కి వేయని టేస్ట్కి డిఫరెన్స్ తెలుస్తుంది. ఎంత 45 రూపాయలు ఏమో ఉంటే తెచ్చుకోండి, చాలా రోజులు వస్తుంది అనమాట. కొంచెమే వేస్తాం. కరివేపాకు మెయిన్ లాస్ట్లో వేయండి, ఆ ఫ్లేవర్ మనకు తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ఈ పోపులోకి అది తెచ్చి వెళ్ళిపోయండి. చాలామంది ఏం చేస్తారంటే అది మనం మిక్సీ పట్టింది ఒక గిన్నెలోకి తీసుకొని ఆ గిన్నెలో పోపు పైన వేస్తారు. ఇప్పుడు అలా వేయకండి, ఇలా పోపు అందులో వేస్తే వేగుతుంది కదా, చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఇలా చేస్తాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్, వంటలు నేను అది ఇదని లేదు, స్నాక్స్ అలాగే చికెన్ కానీ మటన్ కానీ చేపలు కానీ ప్రతిదీ నేను నా వీడియోలో మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. మీకు నచ్చినట్లు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. షేర్ చేయడం మర్చిపోద్దు, లైక్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.